అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఏ ఊర్లకు పోయినా జనమంతా పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతును తెచ్చుకున్నట్టయింది మా పరిస్థితి అంటున్నారు. మంది మాటలు పట్టుకొని మార్వాణం పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లు గల్లంతయిందన్నట్టు congress వాళ్ళ మాటలు నమ్మి ఓట్లేసినందుకు బతుకులు బదాట్లకొచ్చినాయని మండిపడుతున్నది తెలంగాణ మహిళా లోకం. చూడుర్రి ఎంత చక్కటి మార్పు వచ్చిందో రాష్ట్రంలా. పదేండ్ల kcr సారు పాలనలా ఒక్క ఆడబిడ్డన్న ఖాళీ బిందెలతోటి రోడ్డెక్కంగా చూసినామా? జోరెండాకాలంలో కూడా నీళ్ల కోసం తన్లాడుడేనన్నా చూసినామా? మిషన్ భగీరథతోటి ఇంటింటికే నీళ్ళు వస్తుండే, పుష్కలంగా నీళ్లు దొరుకుతుండే, నీళ్ల కరవన్న ముచ్చట ఉండకపోయేది. ఇంటింటికే నీళ్ల చుట్ల జనాలు ఎటు గదులకు ఆరోగ్యాలు పాడైతున్నాయని అలా ఎక్సర్సైజ్ చేపించేటందుకు మళ్ళా బిందెలతోటి నీళ్లు మోసుకుంటా తెచ్చే ఎక్సర్సైజులు చేపిస్తుంది. ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ను బోరింగులు కొట్టించి నీళ్లు మోపిస్తుంది. లేకుంటే ట్యాంకర్ల చుట్టూ బిందెలతోటి ఉరికిస్తున్నది. ఎర్రటెండల ఇట్లా ఖాళీ బిందెలతోటి రోడ్ల మీదకి వచ్చి డి విటమిన్ అందేటట్టు చేస్తున్నది.
ఎన్ని రోజులే రాక నీళ్ళు?
వారం రోజుల వారం రోజుల ఆ వారం రోజుల ఒక బొట్టు లేవు, వంట చేసుకుంటే కూడా గతి లేదు.
ఇది ఏముండదు, ఎండాకాలం ఏం తాగాలి?
ఆ ఊరా
అన్నం లేకుండా సరిపోతుంది కానీ నీళ్లు లేకుండా సరిపోతుంది. నీళ్లు తాగేదా జీవగంజి పడతారు కదా, ఏం చేయాలి? నీళ్లు లేనప్పుడు నాలుగు తినకుండా వండినాము, నీళ్లు లేక అదో మా మరిది కాళ్ళు లేవు, పెందానికి కళ్ళు లేవు.
ఆడికెళ్ళి తెచ్చుకున్న కింద వాడే పాప మూడు దవ్వలు కాల్చింది తాన.
మీ ఏరియాలో బోరు లేదా?
బోరే
ఉన్న బోరు వీకపోయి ఆడ పెట్టుకున్నారు. పంచాయతీ ఆఫీస్లో పెట్టుకున్నారు. ఉన్న బోరు వీకపోయి
సున్నికనే
పట్టించుకుంటలేడు. అన్నిటికీ సార్లు వాయించుకున్నారు.
ఒకరు ఒకరు ఒక్కొక్కరు మాట్లాడండి.
పెట్టుకోమని నేర్పించిండ్రు అంతా అయిపోయా. సున్నికే బోర్లు కనిపిస్తాయి, దానికి బొట్టు లేవు నీళ్లు.
ఉండబోరు కూడా వీకపోయిరి, ఈడొస్తుంది ఇంత నయం ఓ టైం తప్పితే ఆ బోరు కూడా వీకపోయిరి.
ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొచ్చుకొని వంటలు చేసుకుంటాం, తాగుతాం. ఇక ఎవరంతా వాళ్ళు కూర్చుంటారు. ఇక
ఈ బోరు జర ఎవరైనా పెట్టాల కల్లా అవి ఇల్లు కత్తరించుకుంటాం పీసులు తీసుకున్నారు.
వచ్చి సున్నికి లేదు ఒకటి అడగనీకి వస్తుంది కానీ నీళ్ళు సచ్చేడు అడగరు, బతికేడు అడగరు.
వారం రోజుల సంధి తాగుదామంటే చెంబడు నీళ్లు దొరుకుతలేవు, దూపకు నాలుకలంతా పిడిసగట్టుకపోయినాయి. గిదేం పాలన అని తిట్టిపోసుకుంటా రంగారెడ్డి దోమ మండలం మోత్కూరు కాడ జనమంతా ఖాళీ బిందెలతోటి రోడ్డెక్కిండ్రు. మాకేంది గోసలని గోడెల్లా పోసుకుర్రు. పాపం సర్కారేమో ప్రజారోగ్యం కోసం జనాలను ఇట్లా ఎక్సర్సైజులు చేపిస్తే అది అర్థం కాని జనమేమో గవర్నమెంట్ను తిట్టుకోబట్టే. ఏందో ప్రజాపాలన అంటే గిట్లనే ఉంటుందని అధికార పార్టీలకు అర్థమైంది కానీ పబ్లిక్ అర్థమైతలేదనుకుంటా.